అందరికీ నమస్కారం. శ్రీ shirdi saibaba యొక్క ప్రతిరూపంగా ఖ్యాతిగాంచిన శ్రీ సాయి సచ్చరిత్రలోని ఇరవై ఆరవ అధ్యాయం నుండి సంగ్రహించబడిన పదిహేను ఆబ్జెక్టివ్ ప్రశ్నలను quiz ఇరవై మూడవ భాగాన్ని మీ ముందుకు ఈ వారం తీసుకువచ్చాము. శ్రీ అన్నాసాహెబ్ దాబోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ ద్వారా శ్రీ సాయి భగవానుడు స్వయంగా లిఖించుకున్న ఈ గ్రంథరాజంలో ఉన్న యాభై ఒకటి అధ్యాయాలను రోజుకొక్కటి చొప్పున తప్పక చదవండి మరియు చదివించండి. ఈ గ్రంథ పారాయణం బహు పుణ్యదాయకం. శ్రీ షిర్డీ సాయినాథుని అపారమైన కృపాకటాక్షాలను పొందండి. ప్రతి గురువారం వెలువడే ఈ క్విజ్లో తప్పక పాలు పంచుకోండి. మీ సరైన సమాధానాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరువకండి మరియు మీ బంధు మిత్ర పరివారానికి ఈ quiz వీడియో షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వారం క్విజ్లో గల పదిహేను ప్రశ్నలకు సరైన సమాధానాలను శోధించుదాం పదండి. శ్రీ సాయి సచ్చరిత్ర quiz ఇరవై మూడవ భాగంలో మొదటి ప్రశ్న. శ్రీ సాయి సచ్చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయానికి సంబంధించి పంత్ అనే భక్తుడు ఎచ్చటకు ఇష్టం లేకపోయినా వెళ్ళవలసి వచ్చెను. మీ ఆప్షన్లు: A Nashik, B Kashi, C Gaya, D Shirdi. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option D Shirdi. క్విజ్లో రెండవ ప్రశ్న. ఒకసారి పంత్కు అనేక మంది మిత్రులు, బంధువులు ఏ ప్రయాణం మార్గమధ్యంలో ఆకస్మికంగా కలసిరి? మీ ఆప్షన్లు: ఏ బస్సు ప్రయాణం, బి రైలు ప్రయాణం, సి విమాన ప్రయాణం, డి పడవ ప్రయాణం. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option B రైలు ప్రయాణం. తరువాత మూడవ ప్రశ్న. బంధువులు, మిత్రులతో మొదటిసారి షిరిడీకి వెళ్ళడానికి పంతుకు అనుమతి ఎవరు ఇచ్చారు? మీ ఆప్షన్లు: ఏ గురువు, బి తల్లి, సి తండ్రి, డి భార్య. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts The correct answer is option A, గురువు. తదుపరి నాల్గవ ప్రశ్న. శ్రీ saibaba దర్శనానికి బంధు మిత్రులతో వెళ్లిన పంత్కు అకస్మాత్తుగా ఏమైంది? మీ ఆప్షన్లు: ఏ గుండెపోటు వచ్చెను, బి మూర్ఛ వచ్చెను, సి జ్వరం వచ్చెను, డి ఏమీ కాలేదు. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option B, మూర్ఛ వచ్చెను. తదుపరి ఐదవ ప్రశ్న. పంత్కు saibaba బోధించిన ముఖ్యమైన విషయం ఏమిటి? మీ ఆప్షన్లు: ఏ నిశ్శబ్దంగా ఉండమని, బి తన గురువు ధ్యానంలో ఉండమని, సి మసీదుకు రావద్దని, డి మిత్రులతో రావద్దని. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option B, తన గురువు ధ్యానంలో ఉండమని. తరువాతి ఆరవ ప్రశ్న. బొంబాయిలో నివాసముండే హరిశ్చంద్ర పితలే అనువాడు బాబా మహిమల గూర్చి ఏ సంవత్సరంలో తెలుసుకునెను? మీ ఆప్షన్లు: ఏ పంతొమ్మిది వందలు సంవత్సరం, బి పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం, సి పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం, డి పంతొమ్మిది వందల పదవ సంవత్సరం. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option D, పంతొమ్మిది వందల పదవ సంవత్సరం. క్విజ్లో తదుపరి ఏడవ ప్రశ్న. పితలే కుమారునికి ఇంగ్లీషు, ఆయుర్వేద మందులను వాడినా తగ్గని జబ్బు ఉండెడిది. ఆ జబ్బు ఏమిటి? మీ ఆప్షన్లు: ఏ కలరా వ్యాధి, బి మూర్ఛ వ్యాధి, సి క్షయ వ్యాధి, డి కేన్సర్ వ్యాధి. సరైన జవాబు గురించి ఆలోచించండి. Your time starts now.
The correct answer is option B మూర్ఛ వ్యాధి. శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్లో తదుపరి ఎనిమిదవ ప్రశ్న. పితలే కుమారుడిని బాబా పాదాలపై వేసిన వెంటనే పిల్లవానికి చైతన్యం తప్పెను. ఎంతసేపటికి తిరిగి చైతన్యం వచ్చి వ్యాధి నయమగునని బాబా పలికెను? మీ ఆప్షన్లు: ఏ పది నిమిషాలు, బి పదిహేను నిమిషాలు, సి ఇరవై నిమిషాలు, డి ముప్పై నిమిషాలు. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option D ముప్పై నిమిషాలు. తదుపరి తొమ్మిదవ ప్రశ్న. హరిశ్చంద్ర పితలేకు బాబా మూడు రూపాయలిచ్చి పూజామందిరంలో పెట్టుకొమ్మని, ఇదివరకు కూడా కొన్ని రూపాయలు ఇచ్చెననెను. ఆ రూపాయలెన్ని? మీ ఆప్షన్లు: ఏ రెండు రూపాయలు, బి మూడు రూపాయలు, సి ఐదు రూపాయలు, డి ఎనిమిది రూపాయలు. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option A రెండు రూపాయలు. తరువాతి పదవ ప్రశ్న. పితలేకు ఇదివరలో ఇచ్చిన రూపాయల విషయమై తన ముదుసలి తల్లిని ప్రశ్నించగా ఆ రూపాయలు ఎవరు ఇచ్చిరని చెప్పెను? మీ ఆప్షన్లు: ఏ దేవీదాసు, బి జానకీదాసు, సి అక్కల్కోట్ మహారాజు, డి శ్రీ సాయి మహారాజ్. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option C Akkalkot మహారాజు. తదుపరి పదకొండవ ప్రశ్న. బాబా భక్తుడైన గోపాల నారాయణ అంబాడేకర్ అనువాడు అబ్కారీ డిపార్ట్మెంట్లో ఎన్ని సంవత్సరములు పనిచేసెనని శ్రీ సాయి సచ్చరిత్రలో వ్రాయబడెను? మీ ఆప్షన్లు: ఏ పది సంవత్సరాలు, బి పన్నెండు సంవత్సరాలు, సి పద్నాలుగు సంవత్సరాలు, డి పదిహేను సంవత్సరాలు. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now.
The correct answer is option A పది సంవత్సరాలు. తదుపరి పన్నెండవ ప్రశ్న. అంబాడేకర్ మరియొక ఉద్యోగ ప్రయత్నంలో ఎన్ని సంవత్సరాలు వేచి ఉండెను? మీ ఆప్షన్లు: ఏ ఐదు, బి ఆరు, సి ఏడు, డి ఎనిమిది. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option C ఏడు. తరువాతి పదమూడవ ప్రశ్న. అంబాడేకర్ తన స్థితి హీనంగా ఉండుటచే ప్రాణత్యాగం చేయనంచి shirdi చేరి అచ్చట ఎన్ని మాసములుండెను? మీ ఆప్షన్లు: ఏ రెండు, బి మూడు, సి నాలుగు, డి ఐదు. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option A రెండు. తదుపరి పద్నాలుగవ ప్రశ్న. సగుణమేరు నాయక్ ఏ పుస్తకాన్ని అంబాడేకర్కు చూపించి దానిని చదవితివా అని చదువుటకు ఇచ్చెను? మీ ఆప్షన్లు: ఏ గురు చరిత్ర, బి శ్రీరామ విజయం, సి తుకారాం చరిత్ర, డి అక్కల్కోట్ మహారాజ్ చరిత్ర. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now. The correct answer is option B Akkalkot Maharaj చరిత్ర. శ్రీ సాయి సచ్చరిత్ర ఈ వారం క్విజ్లో పదిహేనవ మరియు ఆఖరి ప్రశ్న. బాబా దీవెనలతో తదుపరి కాలంలో ఏ విద్యనభ్యసించి అంబాడేకర్ తన స్థితిని మెరుగుపరచుకుని జీవనాన్ని సాగించెను? మీ ఆప్షన్లు: ఏ వైద్యం, బి జ్యోతిష్యం, సి సంగీతం, డి సాహిత్యం. సరైన మీ సమాధానం గురించి ఆలోచించండి. Your time starts now.
The correct answer is option B జ్యోతిష్యం. శ్రీ సాయి సచ్చరిత్ర ఈ వారం quiz ను పూర్తి చేసినందుకు మీకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర quiz తదుపరి భాగంతో మళ్లీ వచ్చే గురువారం కలుద్దాం. మరిన్ని క్విజ్జులు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోరని ఆశిస్తాం. తదుపరి సమయం వరకు శ్రీ shirdisai saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరామ్.